Hi hello viewers, welcome to మన గుంటూరు రుచులు. ఒక్కసారి దొండకాయ ఫ్రై ఇలా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఈ మసాలా కారం దొండకాయ ఫ్రైలో ఒక మంచి టేస్ట్ని యాడ్ చేస్తుంది. మామూలుగా మనం ఫ్రైస్లోకి మసాలా కారం, వెల్లుల్లి కారం వేసుకుని తింటాం కదా, అలా కాకుండా ఈరోజు నేను మీకు కరివేపాకు కొబ్బరితో ఒక మంచి కారపొడి చేసి చూపిస్తాను. ఈ కారపొడి వట్టి అన్నంలో తినచ్చు, నాన్ వెజ్ కర్రీస్లో, వెజ్ కర్రీస్లో, ఫ్రైస్లో వేసుకుంటే మంచి గ్రేవీ అండ్ టేస్ట్ వస్తుంది. ముందుగా ఒక అరకిలో దొండకాయల్ని వాటర్లో బాగా క్లీన్ చేసుకుని ముక్కలు కోసుకుని పెట్టుకోవాలి. మీరు రౌండ్గా అయినా కోసుకోవచ్చు, లేకపోతే పొడవుగా అయినా కోసుకోవచ్చు. ఒక్కసారి ముక్కలు కోసుకుని పెట్టుకున్న తర్వాత కాటన్ క్లాత్తో కానీ లేకపోతే టిష్యూ పేపర్తో కానీ పైన ఉన్న చెమ్మంతా ఒకసారి అద్దుతే కనుక మనకి ఆ వాటర్ అంతా పోతుంది. తర్వాత ఒక ప్లేట్లో వేసి ఒక అరగంట సేపు బయట ఎండనివ్వండి. ఇలా కనుక చేస్తే మనకి దొండకాయ పొడి పొడిగా ఫ్రై అవుతుంది, అలాగే తొందరగా కూడా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఒక 7-8 ఎండుమిర్చి, 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే ఒక 4-5 పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ముక్కలు తీసుకోండి. కరివేపాకు ఒక 2 గుప్పెలు ఫ్రెష్ కరివేపాకు అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు వేరుశెనగ గుళ్ళు ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. వేరుశెనగ గుళ్ళు జస్ట్ కలర్ మారితే చాలు, సరిపోతుంది. ఇప్పుడు అదే ఆయిల్లో కరివేపాకు క్వాంటిటీ ఏం లేదండి, కొంచెం ఎక్కువ కరివేపాకు తీసుకోవాలి. ఒక 2 గుప్పెలు కరివేపాకు తీసుకుని దాంతోపాటు మీరు తినే స్పైసీకి తగ్గట్టు ఒక 5-6 ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. తర్వాత ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి రెండు ఒక 4-5 ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. వీటితో పాటు ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 7-8 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుని జస్ట్లో ఫ్లేమ్లో పెట్టుకుని కరివేపాకు అంత క్రిస్పీగా అయ్యేలా వేయించుకోండి, సరిపోతుంది. 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకున్న తర్వాత చూడండి, కరివేపాకు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కొబ్బరి కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని అన్నింటినీ మనం చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 5-6 స్పూన్ల ఆయిల్ వేసుకుని దొండకాయ వేయించుకోండి. మామూలుగా దొండకాయ ఫ్రైలో కానీ ఎలాంటి ఫ్రైస్లో కానీ ఆయిల్ ఎక్కువ పడుతుంది, కానీ మనం ఇక్కడ దొండకాయని బయట ఎండబెట్టి వేయించుకుంటున్నాం కదా, సో అందుకని కొంచెం తక్కువ ఆయిల్ పడుతుంది, అలాగే తొందరగా కూడా ఫ్రై అయిపోతుంది. ఎప్పుడైనా దొండకాయని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి, క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే సాల్ట్ ఇప్పుడే యాడ్ చేయట్లేదు, కొంచెం ఒక స్పూన్ పసుపు వేసుకుని అంతా కలిసేలాగా కలుపుకుని దొండకాయలోని చెమ్మంతా బయటకు వచ్చి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. దొండకాయ వేగడానికి మనకు ఒక 10 నిమిషాలు టైం పడుతుంది కదా. ఈ లోపల మనం మసాలా ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా, దాన్ని గ్రైండ్ చేసుకుందాం. వేయించి పెట్టుకున్న మసాలా అంతా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని నేను చూపిస్తున్న విధంగా మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గానే గ్రైండ్ చేసుకోవాలి. ఒక్కసారి కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఉప్పు, అలాగే 2 స్పూన్ల కారం వేసుకుని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోండి. మనకి మసాలా కారం వేసుకోవడానికి రెడీ అయిపోతుంది. ఉప్పు కారం కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూడండి, మనకి మసాలా కారం రెడీ అయిపోతుంది. 10 నిమిషాలు దొండకాయని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్న తర్వాత చూడండి, దొండకాయ కూడా కలర్ చేంజ్ అయింది కదా, అక్కడక్కడ కూడా బాగా ఫ్రై అయినట్టు తెలుస్తుంది.
ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా కారాన్ని వేసుకుని దొండకాయ ఎంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కారం ఈ యొక్క ఫ్రైలోకే కాదండి, ఎలాంటి వెజ్ ఫ్రైస్ చేసుకున్నా సరే, బెండకాయ, దొండకాయ, అలాగే పొటాటో, చిక్కుడుకాయ ఎలాంటి ఫ్రై చేసుకున్నా సరే ఒక్కసారి మిక్స్ చేసుకుని చూడండి, మీకు మంచి టేస్ట్ వస్తుంది. అలాగే వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఇలా కారపొడి వేసుకుని తిన్నా సరే మనకి నోరు ఎంతో రుచిగా తెలుస్తుంది. నాన్ వెజ్ కర్రీస్లో కూడా మీకు మంచి ఫ్లేవర్ యాడ్ అవ్వాలంటే ఇలా ఒక్కసారి ఈ కారపొడి వేసుకుని చూడండి, ఎంతో బాగుంటుంది. కారపొడి అంతా వేసుకున్న తర్వాత ఒక్కసారి ఉప్పు కారం చూడండి, ఒకవేళ ఏమైనా తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి ఈ మసాలా కారం దొండకాయల్లోకి బాగా పడుతుంది. అలాగే ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఉడికించుకుంటే మనకి తినడానికి ఫ్రై రెడీ అయిపోయినట్టే.
మసాలా వేసుకుని కలుపుకున్న తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న శనగగుళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని దొండకాయకి మసాలాకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి.
ఇంకేం కావాలి చెప్పండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఇలా దొండకాయ కలుపు తినండి, ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా ప్లేట్ అంతా ఖాళీ చేస్తారు. ఈ దొండకాయ ఫ్రైలోకి ఒక మంచి కాంబినేషన్ పప్పు, రసం, సాంబార్. అలా కాకుండా వట్టిగా అయినా తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలా కరివేపాకు కొబ్బరి కారంతో దొండకాయ ఫ్రై, ఇలాంటి మంచి రెసిపీస్ నా ఛానల్లో చాలా ఉన్నాయి, ఒక్కసారి చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే కనుక ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన రెసిపీస్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అందరూ హ్యాపీగా ఉండండి, హెల్తీగా తినండి. Thank you.